ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతకమైన ప్రదేశాల్లో ఒకటిగా గుర్తించబడిన స్నేక్ ఐలాండ్ అంటే బ్రెజిల్ దేశానికి చెందిన ilha da queimada grande. Atlantic మహాసాగరంలో సావో పాలో తీరానికి సమీపంగా ఉన్న ఈ ద్వీపం గురించి చెప్పాలంటే ఇది ఒక సహజమైన భయానక రహస్యంతో నిండిపోయిన భూభాగం. ఫ్రెండ్స్, ఈ వీడియోను స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోను స్టార్ట్ చేద్దాం. ఈ ద్వీపాన్ని మానవులు పూర్తిగా వదిలిపెట్టారు, ఎందుకంటే అక్కడ ఉన్నది వేలాది సంఖ్యలో అత్యంత విషపూరితమైన సర్పాలు. ముఖ్యంగా golden lancehead viper ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతకమైన పాముల్లో ఒకటి. దీని విషం మనిషిని కొన్ని నిమిషాల్లోనే చంపగలదు. అంతేకాకుండా బలమైన నరాల దెబ్బలు, అవయవాల క్షీణత కూడా కలిగిస్తుంది. అటువంటి పాములు ప్రతి చదరపు మీటర్కు ఒకటి చొప్పున ఉండే ఈ ద్వీపాన్ని ఎవ్వరూ చేరుకోలేరు. ఈ స్నేక్ ఐలాండ్ గురించి కొన్ని దశాబ్దాల క్రితం వచ్చిన కథలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా భయపెట్టే కథలుగా మారాయి. ఒక నావికుడు తప్పుడు దారిలో ఈ ద్వీపంలోకి వచ్చాడు. అతను అక్కడ పాములతో పోరాడుతూ చివరకు తన పడవ దాకా చేరక ముందే ప్రాణాలు కోల్పోయాడు. మరోచోట ఒక లైట్ హౌస్ కీపర్, ద్వీపంలోని దీపస్తంభం నిర్వహించే వ్యక్తి, తన కుటుంబంతో అక్కడ నివసించేవాడు. కానీ ఒక రాత్రి ఇంట్లోకి పాము ప్రవేశించడంతో మొత్తం కుటుంబం విషపూరిత దాడులకు బలైంది. ఆ ఘటన తర్వాత బ్రెజిల్ ప్రభుత్వం ఆ ద్వీపాన్ని పూర్తిగా మూసివేసింది. ఇప్పుడు శాస్త్రవేత్తలు, జీవశాస్త్ర పరిశోధకులు మాత్రమే ప్రత్యేక అనుమతితో వెళ్లగలుగుతారు. గోల్డెన్ లాన్స్ హెడ్ పాములు ఈ ద్వీపంలో ఎలా వచ్చాయో అనేక సిద్ధాంతాలున్నాయి. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఈ ద్వీపం ప్రధాన భూభాగానికి భాగంగా ఉండేది. సముద్రమట్టం పెరగడంతో అది ద్వీపంగా విడిపోయింది. అక్కడ చిక్కుకున్న పాములకు తినే ప్రాణులు లేకపోవడంతో వారు మిగిలిన జీవులపై ఆధారపడ్డారు. పక్షులను తినే అలవాటు పాములకు అభివృద్ధి చెంది వారి విషం చాలా వేగంగా పనిచేసేలా పరిణామవంతమయ్యింది. ఎందుకంటే పక్షి ఒక్కసారిగా ఎగిరిపోతే దానిని తిరిగి పట్టుకోవడం అసాధ్యం. అందుకే గోల్డెన్ లాన్స్ హెడ్ విషం అంత వేగంగా ప్రభావితం చేస్తుంది. ఈ ద్వీపంలో జీవించే ఇతర జీవుల గురించి పెద్దగా సమాచారం లేదు. చాలా జీవులు అక్కడ సర్పాల కారణంగా నిర్మూలించబడ్డాయి. కానీ కొన్ని రకాల పక్షులు అక్కడ తాత్కాలికంగా ఆగుతుంటాయి. అవే పాముల ప్రధాన ఆహారం. ఈ జీవరాశుల మధ్య ఒక రక్తపాతం కొనసాగుతున్నట్టే ఉంటుంది. ఇది ప్రకృతి స్వభావంలో అత్యంత హింసాత్మకమైన ఉదాహరణగా చెప్పొచ్చు. స్నేక్ ఐలాండ్లో ప్రవేశం పూర్తిగా నిషేధించబడిన కారణంగా అక్కడి జీవ వ్యవస్థ గురించిన సమాచారం చాలా రహస్యంగా ఉంటుంది.
కానీ కొన్ని పరిశోధనల ప్రకారం ఈ గోల్డెన్ లాన్స్ హెడ్ వంశం ఏకైకంగా ఈ ద్వీపంలోనే కనిపిస్తోంది. అందుకే వాటిని పూర్తి స్థాయిలో రక్షించేందుకు బ్రెజిల్ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. పాముల సంఖ్య తగ్గిపోతున్నందున ప్రస్తుతం ఈ ద్వీపం ఒక జీవశాస్త్ర పరిశోధనా కేంద్రంగా మారింది. స్నేక్ ఐలాండ్ మానవులకు హాని చేసే స్థలంగా మాత్రమే కాకుండా అది జీవ పరిణామ శాస్త్రానికి ఒక అద్భుతమైన అధ్యయన ప్రదేశం. మనం అక్కడ అడుగుపెట్టలేమో కానీ ప్రకృతి మనకు చూపించే భయానక సౌందర్యాన్ని అర్థం చేసుకోవడం మాత్రం తప్పదు. ఇది మానవ దూకుడు, ఆరాటం మరియు గర్వం ప్రకృతికి ఎలా సరిపడవు అన్నదాని నిజమైన ఉదాహరణ. అంతేకాకుండా ఈ ద్వీపం చుట్టూ గల నావికులకు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఆ ప్రాంతం జీపీఎస్లో మార్క్ చేయబడి ఉంటుంది. ఏ నౌక అయినా 1 కిలోమీటర్ పరిధిలోకి వెళ్లకుండా చూడాలి. అక్కడ పాములే కాకుండా ఆ ప్రాంతంలోని వాతావరణం కూడా అనూహ్యంగా మారుతుంది. పొగమంచు, పగటి వేడి, రాత్రి చలితో కలిపి అది పూర్తి ఒంటరితనాన్ని కలిగించే ప్రదేశంగా తయారవుతుంది. అందుకే స్నేక్ ఐలాండ్ ఇప్పుడు కేవలం భౌగోళిక స్థలంగా కాదు, అది ఒక జీవంగా, ఒక భయంగా, ఒక మిస్టరీగా మారిపోయింది. మనిషి పరిపాలన లేకుండా ప్రకృతి ఎలా సత్యంగా, హింసాత్మకంగా, సమతుల్యంగా జీవిస్తుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. ఒకవేళ ఈ ద్వీపాన్ని ఓ వ్యక్తి తన మూర్ఖత్వంతో లేదా ధైర్యంతో చూసేందుకు వెళ్లాలనుకుంటే ఆయనకు తిరిగిరాని ప్రయాణమే అవుతుంది. అంతేకాదు, ఇది ప్రపంచానికి ప్రకృతిని చిన్నచూపుగా చూడవద్దని ఇచ్చే హెచ్చరికే అని చెప్పాలి.